Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. స్టార్ క్రికెటర్ విరాట్ కోహ్లీకి తాలిబాన్ల మద్దతు. ఎస్, తాలిబాన్లు విరాట్ కోహ్లీకి బాసటగా నిలిచారు. అతను అద్భుతమైన క్రికెటర్ అని కొనియాడారు. తాలిబాన్లేంటి, విరాట్ కోహ్లీని ప్రశంసించడం ఏంటి, అతనికి సపోర్ట్గా నిలవడం ఏంటి అని అనుకుంటున్నారా? నిజంగా నిజం. తాలిబాన్లు విరాట్ కోహ్లీకి సపోర్ట్గా నిలిచారు. విరాట్ కోహ్లీపై ప్రశంసల వర్షం కురిపించారు. అసలు ఏం జరిగిందంటే, taliban అగ్రనేత, taliban ప్రభుత్వం ఏర్పాటు కావడానికి కారకుల్లో అతి ముఖ్యుడు, ఇప్పుడు ప్రభుత్వాన్ని, తాలిబాన్ల ప్రభుత్వాన్ని శాసిస్తున్న కీలక నేత అనాస్ హక్కానీ, అతను విరాట్ కోహ్లీకి అనుకూలంగా ఒక ఇంటర్వ్యూలో స్పష్టంగా మాట్లాడేశాడు. కాకపోతే విరాట్ కోహ్లీకి, తాలిబాన్ల ప్రభుత్వానికి, తాలిబాన్ల ఆగడాలకు ఎలాంటి సంబంధం లేదు, అది వేరే విషయం. అసలు కథా కమామిష్ ఏంటి? తాలిబాన్లు విరాట్ కోహ్లీకి మద్దతుగా ఎందుకు నిలిచారు? తాలిబాన్లకు అంతగా ఇబ్బంది పడని పనేది విరాట్ కోహ్లీ చేశాడా, లేక తాలిబాన్లు అతని ఆట తీరును ప్రశంసిస్తున్నారా అంటే ఇక్కడ చిన్న ట్విస్ట్ ఉంది. విరాట్ కోహ్లీ టెస్ట్ క్రికెట్కు గుడ్ బై చెప్పిన విషయం తెలిసిందే. త్వరలో చిన్న క్రికెట్లకు కూడా ఆయన గుడ్ బై చెప్తాడట. ఆస్ట్రేలియాలో జరిగే మ్యాచ్లో మాత్రం పాల్గొనే అవకాశం ఉందట. రకరకాల వార్తలు వస్తున్నాయి. విరాట్ కోహ్లీ క్రికెట్కు గుడ్ బై చెప్పడం తాలిబాన్లకు ఏది నచ్చలేదు. అతను ఒక అద్భుత ఆటగాడంటూ అనాస్ హక్కానీ ప్రశంసించాడు. మరో 50 ఏళ్ల పాటు, అంటే అతని వయసు 50 దాటినా అతను ఆడే తీరుంది, అతను అద్భుతంగా ఆడతాడు. అతడు ఎందుకు అలాంటి నిర్ణయం తీసుకున్నాడో ఆశ్చర్యంగా ఉందంటూ taliban అగ్రనేత అనాస్ హక్కానీ ఒక ఇంటర్వ్యూలో వ్యాఖ్యానించారు. బహుశా ఇండియన్ మీడియా దెబ్బకు అతను క్రికెట్ మీద విరక్తి కలిగించుకున్నాడేమో అంటూ కూడా కామెంట్ చేశాడు. అంటే ఇండియన్ మీడియాను ఏకిపారేశాడు. అసలు విరాట్ కోహ్లీ అలాంటి నిర్ణయం తీసుకోవడమే ఆశ్చర్యకరం అంటూ విరాట్ కోహ్లీ ఇంకా ఆడాల్సిందంటూ అనీస్ హక్కానీ తన ఇంటర్వ్యూలో స్పష్టం చేశాడు. విరాట్ కోహ్లీకి taliban అగ్రనేత ఒకరు మద్దతుగా మాట్లాడడం, ఆయన్ని అభిమానించడం ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. క్రికెట్ ప్రపంచంలో కూడా అనీస్ హక్కానీ కామెంట్స్, అనీస్ హక్కానీ ఇంటర్వ్యూ ఇప్పుడు బాగా వైరల్ అవుతుంది. అతడు విరాట్ కోహ్లీకి అనుకూలంగా మాట్లాడడం సంచలనం క్రియేట్ చేస్తుంది. ఏదైతేనే విరాట్ కోహ్లీ ఒక అద్భుత ఆటగాడు. హీరోలు, దుష్టులు, విలన్లు, మంచోళ్ళు, చెడ్డోళ్ళు ఎవరైనా విరాట్ కోహ్లీని అభిమానిస్తారు, ఆరాధిస్తారు. అనీస్ హక్కానీ కూడా ఆ దేశానికి విలనో హీరో మనకు అనవసరం. విరాట్ కోహ్లీని అభిమానించాడు, విరాట్ కోహ్లీని ప్రశంసించాడు. విరాట్ కోహ్లీ క్రికెట్కు గుడ్ బై చెప్తున్నాడంటే బాధపడ్డాడు. ఇది గొప్ప విషయమే.